క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ పునరుద్ధాన శుభాలను ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఎస్య గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం ఏలయనగా మనకు శిశువు పుట్టెను మనకు కుమారుడు అనుగ్రహింపబడెను ఆయన భుజము మీద రాజ్యభారముండును ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు మన దేవుడు బలవంతుడైన దేవుడు ఆదియందు దేవుని యొక్క వాక్కుగా ఉన్న దేవుడు ఉన్న దేవుడు ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా ఈ లోకములో అవతరించాడు సమస్తమును ఆయన మూలముగా కలిగినది కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు మన దేవుడు ఎంత శక్తి సామర్థ్యము గలవాడో ఆయన ఈ భూమి మీద జీవించినప్పుడు అనేకమైన ఆశ్చర్యమైన అద్భుతమైన బలమైన కార్యాలను దేవుడు జరిగించాడు దేవునికి స్తోత్రం ఆయన ఎంత బలవంతుడంటే మానవునిలో ఉన్న ప్రతి బలహీనత నుండి మానవును విడుదల చేసి మానవునిలో ఉన్నతమైన బలాన్ని శక్తిని కలగ చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు మన దేవుడు ఆశ్చర్యకరుడు మన దేవుడు ఆలోచనకర్త మన దేవుడు బలవంతుడు దేవుడు ఆయనను గూర్చి పరిశుద్ధ గ్రంథములో మన పితరులు అనేక సందర్భాలలో ఆయన యొక్క బలమును ఆయన యొక్క ప్రభావమును వారు కనులారా చూచారు విషరాయలు ప్రజలు ఎర్ర సముద్రం యొక్కకు వచ్చినప్పుడు ఆయన నాసిక ఉన్నటువంటి శ్వాస ద్వారా ఆ ఎర్ర సముద్రాన్ని ఆయన రెండు పాయలుగా చేసి ఆరిన నేలగా చేస్తున్నటువంటి బలవంతుడైన దేవుడు దేవునికి స్తోత్రం ఆయన మాట ద్వారా ఈ సృష్టి కలిగింది అనేక కార్యాలు ఆయన శరీరుడిగా ఉన్న దినాలలో మృతులను కుంటివారిని గుడ్డి వారిని ఊసకాలు చేతులు గల వారిని బంధకాలలో ఉన్న వారిని ఏసయ్య తన బలము చేత వారందరు జీవితాల్లో బలమైన కార్యాలను దేవుడు జరిగించాడు దేవునికి స్తోత్రం అందుకే ఇచ్చి యోహాను యేసు క్రీస్తు వారిని గూర్చి మాట్లాడుతూ నా వెనక వచ్చి వాడు నా శక్తిమంతుడు అని సాక్ష్యం సాక్ష సహోదరి సహోదరుడా ఈరోజు నీ బలహీనతలన్నిటి నుండి విడుదల చేసి నిన్ను బలపరచగలిగిన దేవుడు నిన్ను ధైర్యపరచగలిగిన దేవుడు మనము ఆరాధిస్తున్న దేవుడు బలహీనుడు కాదు మనము ఆరాధిస్తున్న దేవుడు శక్తిహీనుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు అసమర్థుడు కాదు గాని మనం ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు ఆయనను గూర్చి పుట్టక ముందే యశి ప్రవక్త ాడు ఆయన బలవంతుడైనటువంటి దేవుడని ఈ రోజు ఆ దేవుడు సమస్త బలహీనతల నుండి మనలను విడిపించటానికి కేవలం ఆయన పేరుకు మాత్రమే బలవంతుడని చెప్పుకోవడం కాదు గాని ఈ సృష్టిలో అనేకమైన కార్యాలను దేవుడు జరిగించాడు ఆయన కార్యాలే ఆయన బలము ఎంతో ఆయన ఎంత బలవంతుడో తెలియచేస్తూ ఉన్నాయి యేస్సు క్రీస్తు ప్రభులు వారు ఎందుకు ఆయన బలవంతుడు అని అంటే ఈ లోకంలో ఎంతో మంది బలవంతు పుట్టారు శక్తింతులు పుట్టారు బల ప్రయోగాలు చేసి గొప్ప పేరును గడించిన వారు కూడా ఈ భూమి మీద పుట్టారు కానీ వారందరూ ఒక రోజున మరణము ముందు ఓడిపోయారు మరణాన్ని వారు జయించలేకపోయారు మరణము దగ్గర వారు తల ఉంచారు అయితే మనము ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడైన దేవుడు అందుకే మన పితరులు యహోవా నా బలమా అని వారు పాటలు పాడుతూ ప్రభుని స్థుతించారు ఈరోజు మన బలము ఎవరంటే దేవుడే ఆయన బలవంతుడైనటువంటి దేవుడు అనేక మంది మరణము దగ్గర ఓడిపోయారు యేసు క్రీస్తు ప్రభుల వారు మరణాన్ని జయించి మరణపు ముళ్ళును విరిచివేసి ఆయన ఆయన మృత్యుంజే తిరిగి లేచినటువంటి బలవంతుడైన దేవుడు దేవునికి స్తోత్రం ఆయన తిరిగి లేవడమే కాదు గాని తను ఎవరైతే నమ్ముతారో తన ఎందు ఎవరైతే నమ్మిక కలిగి జీవిస్తారో ఆ దేవుని ఎందు విశ్వాసం ఉంచుతారో వారిని కూడా ఆయన బలవంతుడుగా చేయగలిగిన దేవుడు అందుకే అపోజిడైన పౌలంటుడు నన్ను బలపరుచువాని అందే నేను సమస్తము చేయగలను దేవుడు మనల్ని బలపరుస్తాడు ఎందుకు అని అంటే ఆయన బలవంతుడైన దేవుడు ఈ రోజు నీ శక్తి నీ సామర్థ్యము కాదు గాని నీవు దేవుని అందు విశ్వాసం ఉంచితే దేవుడే నిన్ను బలపరిచి ఆయన ఈ లోకములో బలమైన కార్యాలను జరిగిస్తాడు పరిశుద్ధ గ్రంథములో దేవుని ఎరుగువారు బలమైన కార్యాలు చేస్తారని లేఖనం తెలియచేసింది నిజమే ఈ మరి ఆ బలవంతుడైన దేవుణ్ణి వెరిగేవా ఆ బలవంతుడైన దేవుణ్ణి మీరు కలిగి జీవిస్తే మీ జీవితాల్లో దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు అపోసు పౌలంటాడు తిమోతితో క్రిస్ చేస్తున్న కృపచేత అని దేవుని లేఖనము తెలియచేసినట్లుగా ఈ రోజు నీకు మనుషులు బలం లేకపోయినా శారీరకమైన బలం లేకపోయినా ఆర్థిక బలము లేకపోయినా ఏ బలం లేకపోయినా బలవంతుడైన దేవుణ్ణి కలిగి ఉంటే నిన్ను దేవుడు బలవంతురాలుగా బల బలవంతుడిగా నిలబెడతాడు మనందరినీ ఆయన రక్షించుటకు పాపముల నుండి విమోచించటానికి ఆయనే బలవంతుడైన దేవుడు ఆయన మన యొక్క పాప స్థితి నుండి విడుదల చేసి మనకి రక్షణ సంతోష సమాధానాలను అనుగ్రహింపగలిగినటువంటి బలవంతుడైన దేవుడు మరి దినము ఆ బలవంతుని దేవుని అందు మీరు విశ్వాసం ఉంచితే నమ్మిక ఉంచితే క్రీస్తు జన్మను జ్ఞాపకము చేసుకుంటున్న ఈ దినాలలో దేవుడు నూతనమే శక్తిని నూతనమైన బలమును ఆయన మనకు అనుగ్రహించే దేవుడు క్రీస్తు ప్రభులవారు వారు ఈ లోకములో జీవిస్తున్నప్పుడు ఎన్నో బలమైన కార్యాలు ఆయన చేశారు మానవుడు చేయలేనివి మానవునికి అసాధ్యమైనవి దేవుడు తన బలము చేత తన శక్తి చేత దేవుడు జరిగించాడు ఈ రోజు కూడా సహోదరుడా సహోదరి నీ జీవితంలో ఏ బలహీనతల చేత నీవు నలిగిపోతున్నావో ఏ బలహీనతలు మిమ్మల్ని పట్టి బంధించి వేధిస్తున్నాయి ఆ బలహీనతలన్నిటి నుండి ఆయన విడిపించి మీ జీవితంలో బలమైన కార్యాలను చేయగలిగిన దేవుడు ఆయన బలవంతుడైన దేవుడు ఈ దినా నీవు మరి ఆ ప్రభు ఎందు ఉంచు ఆ ప్రభు ఎందు నమ్మికి ఉంచండి దేవుడే మీ జీవితంలో బలవంతుడైన దేవుడిగా ఉండి మీ జీవితాల్లో నూతనమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు అలాంటి నూతనమైన బలము నూతనమైన శక్తి మీరు పొందాలి అని అంటే ఈ దినమే ప్రభువును నమ్మండి ప్రభు ఎందు విశ్వాసముంచి దేవునికి అసాధ్యమైన లేదు దేవునికి స్తోత్రం ఆయనే బలవంతుడైన దేవుడని ఆయన ఈ లోకములో జీవిస్తున్నప్పుడు అనేక సందర్భాలలో రుజువు చేయబడ్డది మరి సహోదరి సహోదరుడా ఈ దినం ఈ బంధకాలలో మీరు నా అపవాది శక్తుల చేత పీడింపబడుతూ ఉన్నారా అనేకమైనటువంటి బంధకాలలో మీరు నలిగిపోతూ ఉన్నారా ఇక ఎవరు ఈ బంధకాల మమ్మల్ని విడిపింపలేరు మా జీవితం ఇంతే అని ఒకవేళ నిస్సాహితులు ఉంటే ఈ మీ కొరకే తెలియచేస్తున్నాను క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన బలవంతుడైన దేవుడుగా వచ్చారు ఆయన మాటలో శక్తి ఉంది ఆయన చూపులో శక్తి ఉంది ఆయన క్రియలలో శక్తి ఉంది ఆయన సమస్తమును బలవంతుడైనటువంటి దేవుడు ఈ దినం నీకున్న బంధకాలన్నిటి నుండి అది ఏ బంధకమైనా కావచ్చు ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ఆయన విడుదల చేసి మీ జీవితాల్లో గొప్ప నెమ్మదిని సమాధానాన్ని శుభప్రదమైనటువంటి నిరీక్షణను కలగ చేయగలిగిన శక్తి కలిగిన బలవంతుడైన దేవుడు దేవునికి సౌదరం ఆ బలవంతుడైన దేవుణ్ణి విశ్వసించండి ఆ బలవంతుడైన దేవునికి మీ జీవితాన్ని ఉదీ కాలమే సమర్పించుకోండి ప్రభు ఎందు నమ్మిక ఉంచండి దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయడానికి ఆయనకి మీ హృదయంలో చోటు ఇవ్వండి ఆయనే బలమైన కార్యాలు చేసి మీ జీవితాల్లో గొప్ప ఉన్నతమైన కృపను దేవుడు అనుగ్రహిస్తాడు అటు కృప దేవుని అనేది సమాధానము మనందరికీ ప్రభు యుదే కాలము అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీభవి మహోన్నతుడా మహాగణుడు మీకు వందలు స్థుతులు చెల్లి కాలములందరినీ దీవించండి నైనా మేము బలహీనులము శక్తిహీనులము మాలో ఏ విధమైన బలము లేనిటువంటి నిస్సహస్థితిలో నా మమ్మలను బలపరచడానికి ఈ లోకానికి మీరు బలవంతులుగా వచ్చినందుకే వందన మమ్మలను శారీరకంగాను ఆధ్యాత్మికంగాను ఆర్థికంగాను మమ్మలను మానసికంగాను మీరు బలపరచడానికి ఈ లోకానికి మీరు వచ్చారని మీ లేఖనాల ద్వారా మీరు తెలియచేసినందుకే వందనాలు ఎవరైతే బలహీనత స్థితిలో పడి ఉన్నారో వారి బలహీనతలు ఏమై ఉన్నాయో వాటన్నిటి నుండి మీరే విడుదల చేసి వారందరూ మిమ్మల్ని అంగీకరించినట్లు మిమ్మల్ని ఆశ్రయించగలిగినట్లు మిమ్మల్ని విశ్వసించగలిగినట్లు మీరే సహాయం చేసి వారి జీవితాల్లో మీరే బలవంతుడైనది ఉండి మీరు విడిపించి మునిపెన్నుడలేని గొప్ప రక్షణ స్వస్థత విడుదలను వారి జీవితాల్లో మీరు కలగ చేసి ఆ తోడుగా ఉండి నడిపించి బలపరిచి ఆదరించి ధైర్యపరచి మీ కొరకు మేము సాక్షులుగా బ్రతుకున్నట్లు మీ రాజ్యము చేరు వరకు నమ్మకమైన బిడలుగా మేము జీవించటానికి మీ బలమును మాకు ప్రసాదించి మీరే బలపరిచి నడిపించు యేసు నామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె